ఆ?
సారీ.
ఎందుకు సారీ?
నేను మాట్లాడుతూనే ఉంటా.
దాంట్లో ఏముంది?
నువ్వు మాట్లాడేది చక్కగా ఉంది.
నువ్వు మాట్లాడు, ఇక్కడ పిల్లలతో కూడా మాట్లాడొచ్చు.
మాట్లాడాలంతేగా, నేను మాట్లాడుతూనే ఉంటాలేండి.
నిజంగానే ఇక్కడ అదొకటే తక్కువ. ఆ తర్వాత ఆ, ఏంట్రా?
బూట్స్ స్టడ్స్ పోయాయి, ఒక్క రౌండ్కే పోయాయి. అసలు ఇవి బూట్సేనా?
అవి ఎస్జీ బూట్స్ కదా, వీటిని వేసుకుని టర్ఫ్ లో ఆడితే స్టడ్స్ మాత్రమే కాదు, కాళ్ళు కూడా పోతాయి.
తిను ఫాతిమా మన కొత్త.
ఆ రమేష్ చెప్పింది, పొద్దున్న మాట్లాడుకున్నాం.
సాలమన్, సాలమన్, జిమ్ ట్రైనర్తో గొడవ పడ్డావా? కేసేమైనా అయిందా?
కేసేం లేదు, హాస్పిటల్లోనే సెటిల్ అయిపోయింది.
ఒక్క నెల ఓపికతో ఉండమన్నాను. ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు ఇలా అంతా వేస్ట్ అయిపోతుంది.
అది సోలమనే కదా, I league లో ఆడిన సోలమన్ మార్గరెట్?
మా ఆయన తిను కలిసే అకాడమీని స్టార్ట్ చేశారు. ఇంతకుముందు తిన్న చూడడానికే పిల్లలు వచ్చేది, కానీ ఇప్పుడు ఇతనున్నారనే వెళ్ళిపోతున్నారు.